మనందరికీ తెలిసిందేనండి బిల్వపత్రము. కానీ దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్న విషయం చాలామందికి తెలియదండి. ఇప్పుడు ఆ ఉపయోగాలు ఏంటన్నది నేను తెలియజేస్తున్నాను. ఈ బిల్వపత్రం అన్నది శివుడికి అత్యంత ప్రియమన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. వినాయకుడికి కూడా చాలా ఇష్టమన్న విషయం కూడా మనకి తెలిసిందే. ఈ బిల్వపత్రాన్ని సోమవారం కోస్తే శివుడికి మొత్తం అన్ని ఇచ్చేయాలండి. మిగతా రోజుల్లో కోస్తే మనం రోజు కూడా శివుడికి పెట్టి పూజ చేసుకోవచ్చు. ఈ పూజ చేసుకోవడమే కాకుండా ఈ ఆకుల్లో ఎంత విలువైన పోషక పదార్థాలు ఉన్నాయన్నది మీకు తెలియజేస్తానండి. ఇప్పుడు ఆకులు ఉన్నాయి కదండి, వీటిని తీసుకోండి. తీసుకుని పౌడర్ చేసుకుని దాన్ని రోజు ఒక హాఫ్ స్పూన్ మీరు వాటర్లో కలిపి తాగినట్లయితే మీ శరీరంలో ఉన్న రోగాలన్నీ కూడా పూర్తిగా నయమైపోతాయి. ఫేస్ ప్యాక్ కింద కూడా వేసుకోవచ్చండి. చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్ళి డబ్బులు అనవసరంగా మనం వేస్ట్ చేస్తున్నాము. ఎవరి దగ్గర అయితే డబ్బులు ఎక్కువ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. ఈ బిల్వ పత్రాలని ఎండబెట్టి పౌడర్ చేసుకుని మీరు ఫేస్ ప్యాక్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎవరికైతే బాడీ పెయిన్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ ఆకుల్ని మరగపెట్టించి దాంతో ఆ వాటర్ తోటి స్నానం చేసినట్లయితే మీకు చక్కటి రిలీఫ్ ఉంటుందండి. షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, డయాబెటిక్ పేషెంట్స్ అంటే బీపీ పేషెంట్లు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇది మంచి ఉపశమనాన్ని కలిగిస్తుందండి. అంతేకాకుండా మనము ఆరోగ్యంగా ఉండటానికి మృత్యుంజయ మంత్రం కూడా చేసుకోవాలండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకవినిబంధనాన్ మృత్యోర్ముక్షిర్ మామృతాత్. చాలా ఆరోగ్యంగా ఉంటామండి. ఆరోగ్యంగా ఉండడం వల్ల ఏమవుతుంది, మనమందరము కూడా ఆనందంగా ఉండగలము. ఫస్ట్ ఏంటంటే ఈ మంత్రం యొక్క ఉచ్చారణాన్ని ఖచ్చితంగా చెయ్యండి. అందరం కూడా ఆత్మిక స్థితిలోకి రావాలి అంటే మృత్యుంజయ మంత్రాన్ని చెయ్యాలి. మృత్యుంజయ మంత్రం చేయడం వల్ల మన శరీరంలో అనేక అనారోగ్యాలన్నీ కూడా నయమైపోతాయండి. తర్వాత మీకు ఈ ధ్యాన ముద్రను నేర్పిస్తున్నాను. ఎవరికైతే బీపీ, షుగర్, థైరాయిడ్ తోటి సమస్యలతోటి బాధపడుతున్నారో, ఒంటి నొప్పులతోటి బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మన దగ్గర ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ఉందండి. ఓం శ్రీ మూలాధారంబుజరుడాయ నమః అని చెప్పేసి కూడా మీరు అనుకుంటూ ఉండండి. ఓం నమః శివాయ అని చెప్పి కూడా రోజు అనుకోవడం వల్ల కూడా మన శరీరంలో ఉన్న రోగాలన్నిటిని కూడా మనము నయం చేసుకోవచ్చు. ఇప్పుడు ఆత్మిక స్థితిలోకి వెళ్ళడం నేర్చుకున్నాము. మరి శరీరానికి సంబంధించినవి ఏం చేయాలి అంటే మన డైలీ లైఫ్లో మనము ఎలా ఆలోచిస్తున్నాం అన్నది దాని మీద కూడా మన శరీర అవయవాల పనితీరు పనిచేస్తుందని, అంటే మన ఎమోషన్స్ మీద కూడా ఆధారపడి ఉంటాయి. చాలామందికి కోపం ఎక్కువ వచ్చేస్తుంది అనుకుంటున్నారు. దేనికి వస్తుందంటే మీ లివర్ ఇన్బ్యాలెన్స్ వల్ల అండి. చాలామందికి భయంగా అనిపిస్తుంది, ఎందుకో నాకు తెలియట్లేదు అంటారు, మీ కిడ్నీ ఇన్బ్యాలెన్స్ వల్ల. మన శరీర అవయవాల్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్కి వెళ్ళాలి. కన్సల్టేషన్కి వెళ్ళడంతో పాటు ట్రీట్మెంట్ తీసుకోవాలి.
మీరు ఏ రకమైన ట్రీట్మెంట్ అన్నా చూస్ చేసుకోండి. మన దగ్గర ఆయుర్వేదిక్ అవైలబుల్ ఉంటుంది, ఆక్యుపంక్చర్ అవైలబుల్ ఉంటుంది. ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే 7995937939కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకొక చిన్న విషయం అండి, ఇప్పుడు నేను బిల్వపత్రాలని చూపించాను కదా అని చెప్పి అందరూ బిల్వపత్రాలని కోసేయడం కాదండి. మీరు కూడా బిల్వపత్రాల కోసం చెట్లు నాటాలండి. ఫస్ట్ ఒక చెట్టు నాటిన తర్వాత మన ముందు తరాల వారికి కూడా ఉపయోగపడాలి కదా, మనకు కూడా ఫ్యూచర్లో ఉపయోగపడాలి. కాబట్టి ముందు ఒక చెట్టు నాటి అప్పుడు వీటిల్ని వాడుకోవడం అలవాటు చేసుకుందాము. ఇది మాత్రం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్లో చూస్తున్నారు, జస్ట్ వెళ్ళి కోసేస్తున్నారు, కానీ మళ్ళీ నాటడం మర్చిపోతున్నారు. అందరం కూడా ఈ రోజు నుంచి ప్రతిజ్ఞ చేద్దాం, బిల్వపత్రాలని చక్కగా మొక్కల్ని పెంచుతూ వాటితో ఉన్న లాభాలతోటి మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉందామండి. క్యారెట్ గురించి మాట్లాడుకుందాము. క్యారెట్ ఎలా తినచ్చు, ఎన్ని రకాలుగా వాడచ్చు, దానివల్ల ఉపయోగాలు ఏంటి అన్నది తెలుసుకుందామండి. ఇప్పుడు కంటి చూపు సరిగ్గా కనపడట్లేదు అని చెప్పి కంప్లైంట్స్ చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. మరి అలాంటి వాళ్ళందరూ ఏం చేయొచ్చండి ఆలోచిస్తున్నారా? నేను ఇప్పుడు చిన్న చిట్కాలు నేను చెప్పబోతున్నాను. క్యారెట్ గురించి కూడా నేను చెప్తాను. ఫస్ట్ నేను ముద్రాస్ చూపిస్తున్నానండి. ఆ ముద్రాస్ చేసుకోండి. ఈ ముద్ర చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చేయొచ్చు. అంటే 17 బిలో వాళ్ళ దగ్గర నుంచి 70+ వరకు ఈ ముద్ర చేయొచ్చండి. నేను జ్ఞాన సంపన్నమైన జీవాత్మను అని చెప్పి ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకోండి. ఓం శ్రీ ఆజ్ఞాచక్ర నిలయాయ నమః, ఓం శ్రీ ఆజ్ఞాచక్ర నిలయాయ నమః అన్న లలితా సహస్రనామాన్ని కూడా చేయటం వల్ల మనకి కంటి చూపు మెరుగవుతుందండి. అంతేకాకుండా బటన్ వేలు ఉంది కదండి, నా దగ్గర పాయింటర్ ఉంది కాబట్టి పాయింటర్ తీసుకున్నాను. మీరు పాయింటర్ కాకుండా మీరు పెన్ తీసుకోండి. ఇక్కడ clock wise, anti clock wise మీరు సమయం దొరికినప్పుడల్లా కూడా చేసుకుంటూ ఉంటే, అంటే 1 మినిట్ నుంచి 30 సెకండ్స్, 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే కంటి చూపు మెరుగవుతుందండి. చాలామందికి క్యారెట్ నచ్చదు, కొంతమందికి నచ్చుతుందండి. ఇప్పుడు పిల్లలకి మనం క్యారెట్ ఎలా పెట్టాలన్నా చెప్తున్నాను. డైలీ మనం ఫుడ్లో తింటూ ఉంటాం కదండి, ఉప్మా చేస్తాం, ఉప్మాలో మీరు క్యారెట్ వేయండి. తర్వాత ఇడ్లీ చేస్తాం కదా, ఇడ్లీ పైన కూడా క్యారెట్ తురిమేసి వేయచ్చు. తర్వాత ఫ్రూట్ సలాడ్గా కూడా తినచ్చండి. మనం రోజు డైట్లో సలాడ్గా కూడా తినచ్చు. తర్వాత జ్యూస్ చేసుకుని కూడా తాగొచ్చండి. పిల్లలు ఏంటంటే తినడానికి ఇష్టపడరు కాబట్టి డైలీ కూడా కొంచెం జ్యూస్ చేసి ఇచ్చినట్లయితే కంటి చూపు చాలా బాగా మెరుగవుతుందండి. అంతేకాకుండా చర్మ సౌందర్యం గురించి ఆలోచిస్తూ ఉంటారు కదా, అన్నెసెసరీగా మనము బ్యూటీ పార్లర్కి వెళ్తే చాలా డబ్బులు వేస్ట్ చేస్తున్నామండి. ఎవరైతే డబ్బులు ఎక్కువ ఉన్నాయో వాళ్ళందరికీ స్మాల్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. మీ దగ్గర ఉన్న ఈ క్యారెట్ తోటి ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చండి. అంటే ఉడకపెట్టి కానీ లేదంటే గ్రైండ్ చేసేయండి. ఆ పేస్ట్ని తీసుకుని మీరు ఫేస్కి రోజు రాసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫేస్లో గ్లో అన్నది వస్తుంది. ఇప్పుడు మనం ఆత్మిక సౌందర్యంగా ఉండడానికి ప్రయత్నించండి, శారీరక సౌందర్యం కాదండి. ఇప్పుడు మనోనేత్రాన్ని తెరిచి చూడాలి విషయాలన్నీ కూడాను. ఇప్పటి వరకు ఏం చేస్తున్నామండి, కంటికి కనిపించేవన్నీ నిజాలు అనుకుంటున్నాము. కంటికి కనిపించేదంతా నిజం కాదండి. మన మనోనేత్రాన్ని తెరిచి చూడాలి. మరి మనోనేత్రాన్ని తెరిచి చూడడానికి ఏం చేయాలి అంటే మన ఆత్మిక స్థితిలోకి వెళ్ళాలి. ఆత్మిక స్థితిలోకి వెళ్ళడానికి నేను ఒక జీవాత్మను అన్న ఫీలింగ్లోకి మీరు రావాలండి. ఒక పేపరు పెన్ను తీసుకోండి. నేను జీవాత్మను అని చెప్పి ఎన్నిసార్లు రాయగలిగితే అన్నిసార్లు రాయండి. నేను జ్ఞాన సంపన్నమైన జీవాత్మను అని చెప్పి ఎన్నిసార్లు రాయగలిగితే అన్నిసార్లు రాయండి. ఓం శ్రీ ఆజ్ఞాచక్ర నిలయాయ నమః అని కూడా ఎన్నిసార్లు రాయగలిగితే అన్నిసార్లు రాయండి. దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు మనోనేత్రం అన్నది యాక్టివేట్ అయిపోతుందండి. యాక్టివేట్ అవ్వగానే మనం ఏం చేస్తాము అంటే మన కళ్ళ ముందు కనిపించిందంతా కూడా ప్రతిదాన్ని నమ్మేము, మనోనేత్రంతో సత్యం ఏంటి అన్నది తెలుసుకుంటామండి. ఈ రోజుల్లో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే కంటి విజన్ గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అంటే సూక్ష్మం నుంచి స్థూలంలో ఎలా మనం తీసుకోవాలి. సూక్ష్మంలో మీరు ఎదుటి వ్యక్తుల్ని గ్రహించగలిగితే ఆటోమేటిక్గా స్థూలంలో మీ యొక్క సమస్యలన్నింటిని కూడా మీరు క్లియర్ చేసుకోగలరు. మళ్ళీ యోగముద్ర ఒకసారి చూపిస్తున్నాను. క్యారెట్ మనం డిఫరెంట్ డిఫరెంట్గా వాడుకోవచ్చండి. మనం ఓట్స్లో కూడా ఓట్స్ ఉప్మా చేసుకుంటూ వాడుకోవచ్చు. తర్వాత మ్యాగీలో పిల్లలు ఇష్టపడుతున్నారు, మ్యాగీలో కూడా వేయచ్చు. మీరు ఏ ఫుడ్ పిల్లలకి ఇచ్చినా దాంట్లో క్యారెట్ ఉండేలాగా చూసుకోండి. పెద్దవాళ్ళు కూడా క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల చాలా మంచిది. చాలామంది ఇప్పుడు కంప్యూటర్ వర్క్ చేయకుండా అయితే కుదరడం లేదు, పిల్లలైతే మొబైల్స్ వదలటం లేదు. కాబట్టి ఖచ్చితంగా క్యారెట్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. ఈరోజు మనము ఇంకొక విషయాన్ని కూడా తెలుసుకోబోతున్నాము. మనకి ఆక్యుపంక్చర్లో కూడా మంచి ట్రీట్మెంట్ ఉందండి. ఎవరికైతే కంటి చూపు సరిగ్గా లేదు అనుకుంటున్నారో, విజన్ పెరగాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఆక్యుపంక్చర్లో మంచి ట్రీట్మెంట్ ఉంది. వాళ్ళందరూ ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ని కన్సల్ట్ అవ్వచ్చు. 7995937939కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మన బ్రాంచెస్ హైదరాబాద్లో BHL and చింతల్లో ఉన్నాయండి. మీకు నచ్చిన డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అంటే నా దగ్గరికే రమ్మని చెప్పట్లేదు. డాక్టర్ కన్సల్టేషన్ కంపల్సరీ అండి. ఎవరికైనా స్కిన్ డిసీజెస్ ఉన్నా, లేదు అంటే ఐకి డిసీజెస్ ఉన్నా కూడా ఖచ్చితంగా డాక్టర్ పర్యవేక్షణలోకి వెళ్ళాలండి. ఇప్పుడు నేను చూపించిన యోగ ముద్రలు చేసుకుంటూ ఇంట్లోనే ఉండి మీరు చేసుకోవడం కాదు, డాక్టర్ కన్సల్టేషన్లో, డాక్టర్ పర్యవేక్షణలో మనము చేసుకోవాలి.